హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఫ్రెండ్స్, అనుకున్నది వెంటనేజరుగుతుందా? మీరు ఉదయం నిద్ర లేవగానే ఇలా చెయ్యండి వారాహి దేవికి. ఈ టైంలో ఈ సమయంలో చేసినట్లయితే మీకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అది ఏ సమయం ఏ టైము అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరికి చూసి ఎలా ఉన్నదనేది ప్లీజ్ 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 కామెంట్లో తెలియజేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనము ఏదైనా కోరిక కోరుకున్నాక అది నెరవేరకపోతే ఎదుటి వాళ్ళని నిందించడం, మనకి మనము తిట్టుకోవడము, అలాగే అనుకున్న పనులు పోస్ట్పోన్ కావడము, సమయానికి ఇలా జరిగింది ఏంటి అనేసి మనకు మనము తప్పు పట్టుకోవడము, ఇలా చేస్తూ ఉంటాము. అయితే వారాహిదేవి ఈ టైంలో మనము మనసులో కోరిక కోరుకొని అమ్మవారికి పూజ చేసినట్లయితే తప్పకుండా అమ్మవారు దీవెనలు మన మీద ఉంటాయి. అది ఏ టైం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చిన్న రెమెడీ అయితే చేసి చూడండి, తప్పకుండా మీకు సక్సెస్ అనేది 100% జరుగుతుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అయితే మనము మనసులో అనుకున్నది కోరిక అది వెంటనే జరగాలనేది ఉద్దేశం. అయితే కోరికలు లేని వ్యక్తులు ఎవ్వరు ఉండరు. కానీ ప్రతిసారి ఏదో ఒక అద్భుతం జరుగుతుంది మరియు అది మనం అనుకున్నట్లానే మారుతుంది అనేసి విరుద్ధంగా మనం ఎంత ప్రయత్నించినా చాలా విషయాలు జరగవు. కోరుకున్నది వెంటనే కూడా జరగాలంటే ఇంట్లో ఒక సింపుల్ రెమెడీ చేస్తే సరిపోతుంది. అలాగే ఈ పూజ వల్ల శత్రు బాధలు తొలగిపోతుంది, రుణ బాధలు తొలగిపోతుంది, విజయాలు పొందుతారు. ధైర్యాన్ని పెంచుకునేందుకు వారాహిదేవిని పూజించడానికి అందరికీ తెలిసిన రెమెడీ ఇది. అదేవిధంగా తమ కలలు నెరవేరాలి కోరుకునే వారు కూడా వారాహిదేవిని పూజించవచ్చు. ఈ పరిహారము చేయడానికి స్నానము, అలాగే ఉపవాసం లేదా దీపంతో పూజ చేయాల్సిన అవసరం లేదు. దీన్ని ఎవరైనా చేయవచ్చు ఫ్రెండ్స్. అయితే మనం అనుకున్నది రేపటిలోగా, ఈ 2 రోజుల్లోగా లేదా వారం రోజుల్లో జరగాలంటే ప్రార్థన ద్వారా ఈ పరిహారం చేయవచ్చు. మన ప్రార్థనలు నెరవేరిన తర్వాత తదుపరి ప్రార్థన చేయడం ద్వారా ఈ పరిహారము సరిపోతుంది ఫ్రెండ్స్. అయితే ఇది చిన్న రెమెడీ ఏంటంటే తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయము నిద్ర లేచి మీ ఫేస్ కడుక్కోండి మరియు వారాహిదేవి కోసం ఈ సరళమైన ఇంకా చాలా శక్తివంతమైన మంత్రము 9 సార్లు పఠించండి. బ్రహ్మ ముహూర్తం సమయమైన తెల్లవారుజామున 4:30 నుండి 5:30 గంటల మధ్య ఈ మంత్రం జపించండి. వెంటనే నిటారంగా కూర్చోండి. రెండు చేతులను తొడపై ఉంచి ప్రశాంతమైన స్థితిలో కళ్ళు మూసుకొని ప్రశాంతమైన మనసుతో ఇలా చెయ్యండి. ఈ మంత్రం 9 సార్లు జపించండి. ఖాళీ కడుపుతో ఈ మంత్రాన్ని పఠించండి. కొందరికి ఉదయం లేచి పండ్లు తోముకునే తర్వాత నీళ్లు, టీ లేదా కాఫీ తాగటము అలవాటు. అయితే ఈ మంత్రం జపిస్తూ ఏం తినకూడదు. బ్రహ్మ ముహూర్తం సమయంలో మాత్రమే ఈ మంత్రం పఠించాలి. ఇతర సమయంలో అస్సలు చేయకూడదు. ప్రార్థన పూర్తయిన తర్వాత ఈ మంత్రము జపించడం ఆపి అవసరమైనప్పుడు మంత్రాన్ని మళ్ళీ మంత్రాన్ని మళ్ళీ జపించవచ్చు. ఈ మంత్రాన్ని రోజు పఠించడం వల్ల లాభాలు చేకూరుతాయి. ఈ మంత్రాన్ని జపించే రోజుల్లో మాంసాహారం అస్సలు తినకూడదు. అలా భోజనం చేసే రోజుల్లో మరుసటి రోజు ఉదయాన్నే తలస్నానం చేసి ఈ మంత్రం జపించవచ్చు. ఈ మంత్రం ఏంటి అనేది నేను తప్పకుండా స్క్రీన్ మీద పెడతాను, తప్పకుండా చదవండి. అందరికీ విజయం చేకూరుతుంది friends. Thank you so much. అలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.